యుఎస్ వెళ్ళిపోదాం డిసైడ్ అవ్వట కదా, అమ్మ చెప్పింది. All the best.
ఎవరిని బాధ పెట్టాలనుకోలేదు నాన్న, నిజం చెప్తున్నా. కానీ ఇదంతా నా వల్లే, అంతా నా తప్పే.
జీవితంలో మనం చేసే సగం తప్పులు ఎవరినో బాధ పెట్టాలని కాదు శౌర్య. ఆ క్షణంలో మనకి ఏది కరెక్ట్ అనిపిస్తే అది చేసేస్తాం. అది దాని రిజల్ట్ ఎలా ఉంటుందో తెలుసుకునే అవసరం కానీ అవగాహన కానీ మనకు ఉండదు. మీ వరకు పెళ్లి అబద్ధం ఉండొచ్చు, కానీ మీ ఇద్దరూ కలిసి గడిపిన కాలం నిజం. మన కుటుంబాల మధ్య పంచిన ప్రేమలు, ఆప్యాయతలు అన్నీ నిజం. దివ్యకు నీకు మధ్య పెరిగిన స్నేహం నిజం. నువ్వు ఇప్పుడు ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నావు అన్న మాట నిజం. నువ్వు చెప్పకపోయినా నీ కళ్ళలో తెలుస్తుందిరా. పెళ్ళంటే బరువు అని, బాధ్యతలని అనుకునే మీలాంటి వాళ్ళకి అర్థం అవ్వాల్సిందేంటో తెలుసా? ప్రేమలు బాధ్యతలు కన్నా పెళ్లికి ముఖ్యమైనది స్నేహం. ఏదైనా మారొచ్చు కానీ స్నేహం మారకూడదు. పెళ్ళొద్దనుకుని మీరు సాధించింది ఆ స్నేహమేగా. Anyway, good luck son.
అందరినీ వదిలేసి యుఎస్ వెళ్తే నీ ప్రాబ్లం సాల్వ్ అవుతుందా? దివ్యాన్ని మర్చిపోగలవా? హైదరాబాద్లోనే ఈరోజు పెళ్ళి. ఒక్కసారి ఆలోచించరా. ఒక్కసారి దివ్యతో మాట్లాడితే I'm sure.
ఏం మాట్లాడాలి? ఏం మొహం పెట్టుకుని దివ్య ముందుకెళ్ళాలో చెప్పండి. వెళ్తాను. దివ్య మళ్ళీ నన్ను నమ్ము రా, లేచిపోతాను చెప్పనా? నన్ను నమ్ము నన్ను నమ్ము అంటూ నా వెదవేడలతో దివ్య లైఫ్ నాశనం చేశాను. నా పేరెంట్స్, దివ్య పేరెంట్స్ అందరినీ బాధ పెట్టా. ఎవరి మాట వినలేదు, ఏమీ ఆలోచించలేదు. అంతా నాకు నచ్చినట్టే ఇస్తే. ఇంకా చాలు, వెళ్ళిపోవడం కరెక్ట్. బాబా పక్కన ఏటీఎం దగ్గర.
Okay sir.
Sorry sir, out of service. Third ఫ్లోర్లో ఇంకొక ఏటీఎం ఉంది.
ఎవరు నువ్వు?
పోంది.
నేనిక్కడ
ఏక్ మినిట్, అసలు ఏం జరుగుతుందో తెలుసా ఇక్కడ నీకు?
అసలు
ఏయ్, గన్ను నా చేతిలో ఉంది, క్వశ్చన్స్ నువ్వు అడుగుతావేంటి? సైన్స్ చదువుకోలే. అబ్బా తమ్ముడు ముద్దుగున్నావు, భయపడకు. గన్ను చూసి నేను విలన్ కాదు, పక్కా జెంటిల్మెన్. అవతల అది మళ్ళీ పెళ్లి చేసుకుంటాది, నీకు తెలుసా తమ్ముడు?
దివ్య మళ్ళీ పెళ్లి చేసుకుంటుందని వీడికి తెలుసు.
నీకు కూడా తెలుసా? అంటే అందరూ చెప్పుకుంటారా?
అందుకే కదా యూఎస్ వెళ్ళిపోతున్నాను.
నా పెళ్ళం పెళ్లి చేసుకుంటే నువ్వు యుఎస్ ఎందుకు పోతావు?
నీ పెళ్ళమా?
మరి నీ పెళ్ళమా?
అబ్బా ఇప్పుడు కాదు, ఒకప్పుడు డివోర్స్ అయిపోయింది.
నా పెళ్ళము నీకు కూడా డైవర్స్ ఇచ్చిందా?
నీ పిల్ల నాకెందుకు ఇస్తుందా? నా పిల్ల నాకు ఇస్తుంది. కానీ
అదే మన తమ్ముడు కన్ఫ్యూజ్ చేయకు, క్లారిటీ. ఇప్పుడు మన పెళ్ళము,
మన పిల్లమేంట్రా? అవతల పక్కన నా ఫ్లైట్ వెళ్ళిపోతుంది.
ఏయ్ నీ ఫ్లైట్ కన్నా పైకి వెళ్ళిపోతున్నా, సూసైడ్ చేసుకోవడానికి వచ్చాడు తమ్ముడు.
సూసైడా?
అవును, మన పెళ్ళం నాకు డైవర్స్ ఇవ్వకుండా నీకిచ్చి ఇంకోని పెళ్లి చేసుకుంటారు. మన ఇద్దరం సూసైడ్ చేసుకుందాం. ఈ దునియాకి మన ఫ్యామిలీ స్టోరీ చెప్పి చచ్చిపోదాం. నన్ను నువ్వు చంపు, నేను నిన్ను చంపుతా. అవును, మన దగ్గర ఉన్నది ఒక్కగానే కదా, మరి ఎట్లా?
భయ్యా నువ్వు చాలా కన్ఫ్యూజ్ అవుతున్నావు.
నేను కాదు, నువ్వు కన్ఫ్యూజ్ అవుతున్నావు. మన ఇద్దరు కాదు సెకండ్ ఇచ్చేది భయా.
భయ్యా నువ్వు దివ్యని అది ఇది అనకు. అయినా దివ్య నేను చేసుకోవడం ఏంటి?
మధ్యలో ఈ దివ్య ఎవరు?
నా పిల్లం ఇంకో పెళ్లి చేసుకుంటుంది, అలాగే నీ పిల్లం కూడా ఇంకో పెళ్లి చేసుకుంటుంది, అంతే కదా?
అంటే నీ పిల్లని కూడా ఆనే చేసుకుంటారా?
తను ఇంకెవరినో చేసుకుంటుందిరా.
అయినా బతికే ఉన్నావా?
మరి ఇంకేం చేయాలి?
అమ్మా అమ్మా దా దూకి చచ్చిపోదాం. ఏ అస్సలు విషయం మర్చిపోయినా, అర్జెంట్గా ఫోన్ చేయి మీడియాకి.
ఎవరికి?
ఈ మీడియా ద్వారా నా పిల్లలకి ఈ దునియాకి మన సూసైడ్ చేయాలి. తమ్ముడు, నేను కోటర్ మీద 90 వేస్తున్నా, నా మాట ఎవరు నమ్మరని అందుకే నేను వేసుకొచ్చిన. అర్జెంట్ గా మీడియా ఫోన్ చేయాలి.
సీఎం పేరు తప్ప ఎలా రాశారు నువ్వు? ఇప్పుడు నేను ఏం చేయలేను నేను. నువ్వు ఉండరా, నువ్వు లైన్లో ఉండరా చెప్తాను. హలో చెప్పండి
హలో ఏంటి భయ్యా? సార్ ఇక్కడ ఒకడు ఉన్నారు సార్, వాళ్ళ ఆవిడ రెండు పెళ్లి చేసుకుంటుందంట. వీడికి సూసైడ్ చేసుకోవడానికి వచ్చాడు. అనవసరంగా మధ్యలో నన్ను కిడ్నాప్ చేసి పైకి తీసుకొచ్చారు సార్. ఆ గన్ను కూడా ఉంది సార్.
చూసాడా? పేరు చెప్పు.
నీ పేరేంటి?
గౌతమ్ సాఫ్ట్వేర్.
గౌతమ్ సార్.
నీ పేరు?
సార్ నా పేరు శౌర్య సార్.
ఆ ఏరియా?
మాధవపూర్ దగ్గర సార్, టేజర్ టవర్స్ పైన.
నవీన్ సూసైడ్ కేసు అంట, వెళ్ళి లైవ్ లో ఇచ్చేయ్.
సార్. అలాగే సార్.
అర్థమైందా? ఏదో డౌట్లు అడిగితే చంపుతా, రాసుకో.
ఫ్లాష్ న్యూస్: శౌర్య అనే సాఫ్ట్వేర్ ఇంజనీర్ సూసైడ్ చేసుకుంటున్నాడు. గౌతమ్ అనే మరో సాఫ్ట్వేర్ ఇంజనీర్ కి గన్ చూపించి కిడ్నాప్ చేసినట్టుగా తెలుస్తోంది. అతని డిమాండ్స్ ఏంటనేవి ఇంకా తెలియలేదు.
ఎయిర్పోర్ట్ కి వెళ్దామని చెప్తే ఎవ్వరూ వెళ్ళలేదు. నాకు call Divya.
Hello,
Shaurya suicide చేసుకుంటున్నాడు. నువ్వు ఇంకో పెళ్లి చేసుకుంటున్నావని సూసైడ్ చేసుకోవడానికి బిల్డింగ్ మీదకి ఎక్కాడు.
వాట్?
అబ్బా నువ్వు అర్జెంట్ గా బయలుదేరి ఇక్కడికి రావే.
ఈ డ్రామాలు స్కెచ్లు మానమని చెప్పి ఇంకా ప్లీజ్.
ఒసే మెంటల్, టీవీలో లైవ్ వస్తుంది చూడు.
I don't care, please నన్ను వదిలే.
అబ్బా, అరే నువ్వు అర్జెంట్ గా రిజిస్టర్ ఆఫీస్కి పదా.
నమస్కారం అండి.
నమస్కారం సార్, బాగున్నారా?
బాగున్నాను.
రావు గారు లోపలే ఉన్నారా?
లోపలే ఉన్నారు.
దివ్య, శౌర్య నిజంగానే నీకోసం సూసైడ్ చేసుకుంటున్నాడే, ప్లీజ్ నమ్మవే నిజంగా.
ఆలోచించకు దివ్య, నీకంత స్వేచ్ఛనిచ్చే సంస్కారం మాకు లేదు. వయసు వచ్చాక ఆడపిల్లకు కూడా అన్నీ తెలుసని ఒప్పుకోవడం మా వల్ల కాదు. అది నిజమైనా సరే మీ తప్పులెత్తి చూపించడానికి ఉన్నంత తెగింపు మా తప్పులు ఒప్పుకోవడానికి మాకుండదు. అందుకే ఇప్పుడు ఈ నిర్ణయం కూడా నేనే చెప్తున్నాను. వెళ్ళు. నా పెంపకం మీద నాకు నమ్మకం ఉంది. ఇంకొక్క మెట్టెక్కినా నా మీదొట్టే. వెళ్ళు, వెళ్ళు.
హలో సుమా, వినపడుతుందా?
హలో, ఎక్స్ట్రా ఫోర్స్ రావడానికి ఇంకెంత టైం పడుతుంది? ఇక్కడ కంట్రోల్ చేయడం చాలా కష్టంగా ఉంది.
Shaurya, stop it!
త్వరగా త్వరగా పంపించండి sir.
Shaurya, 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 Shaurya!
Okay sir, fast. ఎవరమ్మా నువ్వు?
సార్ నేనే దివ్య. శౌర్య సూసైడ్ చేసుకునేది నా కోసమే.
ఏంటి శౌర్యనా?
హలో,
నేను ఎస్ఐని కింద నుంచి మాట్లాడుతున్నాను. మీ వైఫ్ వచ్చింది,
మీ మిస్సెస్ వచ్చారంట.
ఎస్
మాట్లాడు. ఇదిగో మాట్లాడమ్మా.
హలో, నీకేమైనా పిచ్చా?
హలో. My mental పాగలు. నిన్ను పెళ్లి చేసుకున్న తర్వాత పిచ్చోని కాకపోతే సైంటిస్ట్ అవుతారా?
తాగావా?
ఫుల్గా తాగా చచ్చే వరకు తాగుతూనే ఉంటా.
ప్లీజ్ కిందకు రా.
ఒక్కసారి ఎక్కాక దిగే సమస్య లేదు. నువ్వు వెళ్ళి పెళ్లి చేసుకో. నీకోసం నేను చచ్చిపోతున్నానే విషయం గుర్తు పెట్టుకుంటే చాలా అంతే.
చెప్పేది విను, నేను ఇంకా పెళ్లి చేసుకోలేదు, కిందకు రా
నేను ఒక్కసారి డిసైడ్ అయినా, మీడియా, ఆడియన్స్, ఫ్యాన్స్, నా తమ్ముడు డిసప్పాయింట్ అవుతారు నేను సూసైడ్ చేసుకోకపోతే. You know
please. నీతో మాట్లాడాలి శౌర్య.
శౌర్య. ఓ తమ్ముడు,
సార్ మీరే చెప్పండి సార్.
వదిన నీతో మాట్లాడుతుందంట. నా పేరు ప్రెస్టేజ్ అని చెప్పు తమ్ముడు.
హలో
ఏమయ్యా, మీ ఆవిడ ఇంత చెప్పినా సూసైడ్ చేసుకుంటావా?
సార్, నేను కాదు సార్ సూసైడ్ చేసుకునేది, నా పక్కనోడు సార్.
అవును నేనే.
మరి ఫోన్ నువ్వెందుకు తీసుకున్నావు? ముందు అతనికి ఇవ్వు.
నీతో మాట్లాడాలంట.
హలో
అరే మీ మిస్సెస్ ఇక్కడ ఏడుస్తుందయ్యా.
బా, దాన్ని ఏడుపు నమ్మి దాన్ని పెళ్లి చేసుకుని స్టిల్ ఏడుస్తూనే ఉన్నా.
అబ్బా వింటలేదమ్మా, నువ్వే ఏదో నచ్చ చెప్పు.
హలో,
ఏంది హలో, మస్తు చూసినాం పో.
నా మాట విను ప్లీజ్. నా పెళ్లి.
నువ్వు వెళ్ళిపోయి ఆ నవగుంపు కానీ పెళ్లి చేసుకోపో. చూసినా తమ్ముడు నా ప్రస్తుతం. Good bye.
Shaurya call cut చేశాడు సార్.
నువ్వు అర్జెంట్ గా పక్క బిల్డింగ్ పైకెక్కి కనిపించు. నిన్ను చూసైనా మనసు మార్చుకుంటాడేమో. మీరు ఆగండి, ఆగండమ్మా.
ఓకే భయ్యా, నా పని అయిపోయింది కదా, నేను వెళ్తా.
ఏయ్, నేను పైకి వెళ్ళాక నువ్వు కిందకి వెళ్ళడానికి లేదు. ఓకే, నేను చచ్చిపోతే ఇప్పుడు. ఎందుకు నేను అంటే అంత ప్రేమ నీకు? ఎట్లా పోతున్నావు కదా, ఇగో ఈ క్రెడిట్ కార్డు వాడుకో, ఈ డబ్బులు వాడుకో, ఖర్చు పెట్టుకో.
శౌర్య, శౌర్య,
నువ్వు వడ్డీ కట్టనా?
దివ్య నువ్వేంటి ఇక్కడ?
నేను ఇంకో పెళ్లి చేసుకుని చచ్చిపోతావా? బుద్ధుందా?
చిచి, చచ్చిపోతుంది నేను కాదు, ఇతను.
అది నేనే, గౌతమ్ సాఫ్ట్వేర్.
వాట్? మరి నాతో ఫోన్లో మాట్లాడింది?
ఓ, ఇందాక ఫోన్లో నువ్వా?
ఫోన్లో మాట్లాడేది సరోజ కదా, సాఫ్ట్వేర్ నేనే.
గౌతమ్
ఏంటి కన్ఫ్యూజన్?
నీలాగే ఇతను మిస్సెస్ కూడా ఇంకో పెళ్లి చేసుకోబోతుందంట, అందుకే సూసైడ్ చేసుకోవడానికి వచ్చాడు. నేను యూఎస్కి వెళ్తుంటే మధ్యదారిలో కిడ్నాప్ చేసి తీసుకొచ్చాడు. నువ్వేమో నేను చచ్చిపోతాను అనుకున్నావు అంతే.
నాకు పెళ్ళి అవుతుంది తెలిసి యూఎస్ పారిపోతున్నావా?
అంటే
నిన్ను
అరే ఏం వెతుకుతుందంటావు బ్రదర్? అరే బండ.
దూకి రావడానికి గ్యాప్ ఎక్కువ ఉంది, లేదా నేనే వచ్చి తోసేదాన్ని.
నేనేం చేశాను?
వాడేనా నీకంటే పెళ్ళానికి ఇంకో పెళ్ళ అవుతుందని సూసైడ్ చేసుకుంటున్నాడు.
ఇప్పుడే కదా వాడు సూసైడ్ చేసుకున్నాను తిట్టావు, మళ్ళీ వాడిని సపోర్ట్ చేస్తావేంటి?
లేడీస్ అంటే భయ, వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యి మనల్ని కన్ఫ్యూజ్ చేస్తుంటారు. దివ్య, నేను ఒక ఓన్ డిసిజన్కి వచ్చిన, నువ్వేమో ఈ నమకూఫ్ గాని పెళ్లి చేసుకొని ఫీల్ అవుతున్నావు, నేనేమో కబ్రస్తాన్ కబూతర్ చేసుకొని ఫీల్ అవుతున్నా.
ఏంటి?
Same situation, same feel, same love, same climax. వీళ్ళిద్దరు నిడిసేసి నువ్వు ఓకే అంటే మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం, ఏమంటావు?
రాయ్, కొడితే తలకే మోకాళ్ళు ఇరుక్కుపోద్ది.
ఏ అతను కొడతావు?
అబ్బా దివ్యడానికి అప్పుడే సపోర్ట్ షురూ చేసింది. లవ్ ఎప్పుడు ఎట్లా పుడుతుందో ఎవరు తెలియదు.
ఏ లవ్వు గివ్వు అంటే డొక్కలో పుడతా.
అప్పుడే రివర్స్ చూసినా తమ్ముడు, లేడీస్ నమ్మద్దు రా, చచ్చిపోదాం.
ఒక్క నిమిషం ఆగరా, దివ్యతో మాట్లాడాలి. కన్విన్స్ అయితే ఓకే, లేదంటే ఇద్దరు కలిసి చచ్చిపోదాం.
నువ్వెన్ని చెప్పినా కన్ను సావను నేను. నీ లైఫ్ లోకి రావటమే నేను చేసిన తప్పు.
కరెక్ట్. అసలు నా లైఫ్లోకి నువ్వు ఎందుకు వచ్చావు? నువ్వు రావడంతో నా లైఫ్ నాశనం అయిపోయింది. I hate you Divya. హ్యాపీగా ఉన్నాయి నాలుగు 24 ఏళ్ళు లెక్క పెట్టుకున్న అంతమంది ఫ్రెండ్స్, కలిసామా తిన్నామా తాగామా ఫినిష్. ఆ తర్వాత ఎవరిని పెద్దగా పట్టించుకున్నావు అని కాదు, ఎవరున్నా లేకపోయినా ఓకే. నీతో కూడా అలాగే ఉందాం అనుకున్నాను, కానీ ఉండలేకపోయానే. ఏ that's why hate you. Anju అబ్బాయిగా నాకు ఇంతప్పటి నుంచి ఫ్రెండ్స్, అన్ని వాళ్ళతో ఫస్ట్ షేర్ చేసుకునేవాడిని, కానీ ఇప్పుడు అన్ని నీతో ఫస్ట్ షేర్ చేసుకోవాలనిపిస్తుంది. ఏ అంత ఇంపార్టెంట్ అయిపోయా నాకు? That's why I hate you. మీ నాన్నగారు ఆ రోజు ఇంటికి వచ్చి లాక్కెళ్తుంటే నేనేమవుతున్న బాధ కంటే దాన్ని ఏమంటారని టెన్షన్ ఎక్కువైపోయింది నాకు. నువ్వేం మాటలు పడతావేమో అని చచ్చిపోయాను ఇక్కడ. నా లైఫ్లో నాకేం కావాలో ఎన్నాళ్ళు నాకు తెలుసు అనుకున్నాను దివ్య, నాకేం తెలీదని నువ్వు వెళ్ళిపోయాక తెలిసింది. అందుకే I hate you.
I hate you too.
I love you. Yes. నేను కారణ జన్ముణ్ణి, మిమ్మల్ని కలపడానికే బతుకుని ఇప్పటి వరకు. ఇక నేను చచ్చిపోతా చాలు తమ్ముడు.
నా మాట విను. నువ్వు కిందకి రా.
ఒక్కసారి ఒక్కసారి ఆ ఫోన్, ఒక్కసారి నీ ఫోన్, ఒక్కసారి నీ ఫోన్ లాస్ట్ పిక్ తమ్ముడు.
శౌర్య, కేర్ఫుల్.
సెల్ఫీ దిగుతా తమ్ముడు.
అంతే.
ఫేస్బుక్ లో పెట్టు, నా సరోజ చూడాలి.
నువ్వు రాబోయా కిందకు నువ్వు.
నువ్వు నీ ఫ్లైట్ ఎక్కు, నేను నా ఫ్లైట్ ఎక్కు.
కపిలేశ్వరమ్మ, మన చంటోడి ముడ్డి మీద అండర్వేర్ ఉందో లేదో చూసుకోకుండా జిప్పు లాగింది నువ్వు. ఇప్పుడు ఫోన్ చేస్తే ఇక్కడి నుంచి నేనేం చేయగలను? ప్లీజ్ దయచేసి నన్ను టార్చర్ పెట్టకు. చంటోడి ముడ్డెలా కడగాలి, జిప్ ఎలా లాగాలి, ఇలాంటి చెత్త ప్రశ్నలు తప్ప వేరే టాపిక్ ఉండదా ఫోన్లో? నీ చెత్త టార్చర్ వల్లే ప్రొఫెషనల్ కిల్లర్ నుంచి చెత్తలారి డ్రైవర్ నయ్యా.
చనిపోయే ముందు లైఫ్ మొత్తం కళ్ళ ముందు కనిపిస్తుందంట.
తొక్కించేశా మటాష్. కపిలేశ్వరమ్మ, చంటోడికి నువ్వు జిప్పేశావు. ఇప్పుడు పోలీసులు నాకు డప్పేస్తారు. నీ ఫోన్ టార్చర్కి లారీ కూడా కంట్రోల్ తప్పేవడం గుద్దేసింది. నేనేం పాపం చేశానే?
ఓకే.
సార్, నేను కావాలని చెప్పలేదు సార్. మా కపిలేశ్వరమ్మ చంటోడికి కడ్రాయర్ ఉందో లేదో చూసుకోకుండా జిప్ లాగేసింది సార్.
సార్, నేను చెప్పేది వినండి సార్. మీరు ఎవరిని చంపలేదు. మీరు ఇన్ఫాక్ట్ ఒకరిని కాపాడారు sir. Your a real hero.
Hero?
అవును సార్.
ఏమన్నారు? నేను హీరో?
కంగ్రాచులేషన్స్.
సార్, ఫోన్లో పెళ్ళా.
ఏం కాలేదు కదా?
నీకేం కాలేదా?
ఓకే కదా?
రే, are you okay? రే శౌర్య, ఏంట్రా
ఎంత టెన్షన్ పడ్డాం రా.
శౌర్య.
ఇలా చేసావేంట్రా?